Hello everyone, welcome to V vlogs. ఈరోజు varalakshmi vratham కదండి. varalakshmi vratham అందరు చేసుకున్నారా అండి ఇళ్ళల్లో? ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ varalakshmi vratham. కాబట్టి ఈ varalakshmi వ్రతాన్ని మేము కూడా ఇంట్లో చేసుకున్నామండి. మరి ఎలా చేసుకున్నామో చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా ఒక కొత్త క్లాత్ కింద వేసేసి దానిపైన రెండు పీటలు వేసామండి. వేసి ఇలా చిన్న ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసేసి పైనుంచి మళ్ళీ ఇంకో క్లాత్ వేసాము కొత్తది వేసి దాని మీద కొద్దిగా బియ్యం వేసి lakshmi devi ఫోటోని అట్లా పెట్టామండి. అలా పెట్టిన మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండగ అంటే varalakshmi vratham అనే చెప్పుకుంటాం కదండి. కాబట్టి ఈ varalakshmi vratham చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి మనందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనం కోరుకుంటే అమ్మవారు కాదంటదా అండి? కాదంది కదా, మనకి ఇష్టమైనవన్నీ ఇచ్చేస్తుంది. కాబట్టి మనకి లక్ష్మీదేవికి మన లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పం అంటే ఎర్రమందారం అని చెప్పుకుంటాం కదండి. ఆ ఎర్రమందారంతోనే అమ్మవారిని అలంకరించుకొని మళ్ళీ కొద్దిగా బియ్యం వేసి మనము కలశం పెట్టుకోవడానికి కొత్తది రాగి చెంబు తీసుకొని అందులో దానికి కొద్ది ఒక కంకణం కట్టేసి అందులో కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధం హారతి కర్పూరం బిళ్ళలు వేసేసి అలాగే ఒక పుష్పం వేసుకోవాలండి. వేసుకొని మనం ఒక కొబ్బరికాయ తీసుకొని మంచిగా పసుపు రాసేసి ఈ కలశాన్ని ఈ కొబ్బరికాయని ఆ కలశంలో పెట్టుకోవాలి. ఒక నాలుగు మామిడాకులు కూడా పెట్టుకొని దానిపైన కొబ్బరికాయ పెట్టుకోవాలి. తర్వాత ఆ కొబ్బరికాయకి మనం ఒక కొత్త బ్లౌజ్ పీస్ తీసుకొని దానికి కొంచెం గంధము బొట్టు పెట్టుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలండి. తర్వాత గాజులు, పుష్పం, ఒక ఎర్ర పుష్పం తీసుకు దానికి పెట్టేయాలి. పెట్టిన తర్వాత రెండు తమలపాకులు తీసుకొని పసుపు ముద్ద చేసుకోవాలండి. వినాయకుడిని చేసుకోవాలి. మనం ఏ పూజ అయినా సరే ముందుగా మనం చే పూజ చేసేది వినాయకుడికే కదండి. కాబట్టి ఈ పూజకు కూడా మనము వినాయకుడిని కంపల్సరీ చేసుకోవాలి. వినాయకుడి పూజ చేసుకోవాలండి. కలశం ముందు వినాయకుడిని పెట్టేసి అలాగే లక్ష్మీదేవిని కూడా ఆ పసుపు ముద్దలాగా చేసుకొని ఫోటో ముందు పెట్టుకోవాలండి. తర్వాత ఈ వస్త్రాలు వస్త్రాలు చేసేసి ఫోటోకి, కలశానికి మరియు గణపతికి పెట్టేసి మన ఇంట్లో ఏ పుష్పాలు ఉంటే అవి పెట్టేసుకోవచ్చండి. ప్రాబ్లం ఏం లేదు. పుష్పాలతోటి ఈ పీఠం మొత్తం అలంకరించుకోవాలి. ఇలా చూసారా ఎంత బాగా అలంకరించామో. అలాగే అరటి ఆకులు కూడా పెట్టుకోవాలండి. అరటాకులు, అలాగే పండ్లు, మన ఇంట్లో ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు పెట్టుకోవచ్చండి. పండ్లు, అలాగే పువ్వులు మరియు కొత్త బట్టలు పెట్టేసి ఇలా మన ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా అలంకరించాలండి. మనము వాయినాలు ఇస్తాం కదండి. వాయినాలు ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్, పోక, ఖర్జూర, అలాగే కొన్ని శనగలు, అలాగే కొన్ని గాజులు అన్నీ తీసుకొని ఇలా అలంకరించుకొని ఊదు వేయాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైంది ఊదు కాబట్టి ఊదు కంపల్సరీ వేసుకోవాలండి. ఈ అమ్మవారి ఆశీస్సులు మన ఎల్ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.